హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మా వారండి హార్వెస్ట్ చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట, అందుకోసమే ఈరోజు నేనే తీస్తున్నాను. మా వారు హార్వెస్ట్ చేస్తున్నారండి. మార్కెట్లో కూరగాయల రేట్లు గమనించారండి? మార్కెట్లో కూరగాయల రేట్లు ఏమో మండిపోతున్నాయి. మన మిద్దె తోటల కూరగాయలు అయితే బాగానే వస్తున్నాయండి. ఇదిగోండి పాలకూర అయితే నాకు ఇంత వచ్చింది. ఈ గ్రో బ్యాగ్లో కూడా పూల మొక్క పెట్టుకుందాం అనుకున్నాను, కానీ మా వారు పాలకూర విత్తనాలు వేశారు. చూడండి ఎంత హెల్తీగా బాగా వచ్చిందో. చిన్న గ్రో బ్యాగ్లో 12 ఇంచెస్ గ్రో బ్యాగ్లో కూడా ఇంత పాలకూర వచ్చిందండి. పాలకూరనైతే చాలా మంచిదండి. ఆకుకూరలు మనము వారానికి 4 రోజులు తిన్నా నష్టం లేదండి. అన్ని రకాల ఆకుకూరలలో మంచి పోషక విలువలు ఉంటాయి. కాబట్టి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. మార్కెట్లోనైతే ఏది ముట్టుకోవాలన్నా భయంగానే ఉందండి. రేట్లు అయితే ఫుల్ మండిపోతున్నాయి. ఇలా మా చిన్న ప్లేస్ అండి. మా చిన్న ప్లేస్లో మొక్కలు ఎక్కువ, ప్లేస్ తక్కువనండి. ఇంకా పెంచుకోవాలని ఉంది, కానీ ఏం చేస్తామండి, స్థలం మాత్రం చాలా తక్కువనే కదా. మాది 60 గజాల స్థలం మాత్రమేనండి. నేను అందులోనే ఇలా ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్, ఇలా నేను పండ్ల మొక్కలు ఇలా నేను ప్లాన్ చేసుకున్నానండి. అన్ని రకాలుగా పండించుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలా ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో పండించుకొని తింటే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత తాజాగా కూడా ఉందో చూడండి. మార్కెట్లో అందరూ అంటున్నారు నాతోటి, అబ్బో కూరగాయల రేట్లు మండిపోతున్నాయి రాజేశ్వరి, నీకు మంచిగా వస్తున్నాయని. కన్నా అందరూ అంటుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత రేట్లు ఎక్కువన్నా కానీ నా గార్డెన్లో మాత్రం కూరగాయలు చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగోండి ఇది పొనగంట ఆకు. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. ఈ మధ్య పిల్లలు చదవడం రాయడం ఎక్కువ అవుతుంది. అలాగే జాబులు చేసే వాళ్ళు సిస్టమ్ ముందు కూర్చుంటున్నారు. అలాగే టీవీలని ఫోన్లని ఎక్కువ చూడడం అవుతుందండి. అలా కంటి జబ్బులు అందరికి వస్తున్నాయి. ఇది గడ్డిలాగా కనిపిస్తుంది, కానీ ఇది కంటి చూపుకి చాలా మంచిదండి. డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా మెరుగుపరుస్తుంది. అంతేకాదండి, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఊర్లలో గట్ల పక్కన పెరుగుతుంది. ఈ వర్షాకాలంలో అయితే పిచ్చి పిచ్చిగా పెరుగుతుంటుందండి. ఇది సేంద్రియంగా పండించుకొని తింటే చాలా బాగుంటుందండి. దీనికి ఏం మెయింటెనెన్స్ అవసరం లేదు, ఉట్టి నీళ్ళు ఉంటే చాలు పెరిగిపోతుంది, వద్దన్నా ఉట్టిగానే పెరిగిపోతుందండి. కాబట్టి ఇలాంటి పొనగంటాకు ఈజీగా మనము మన మిద్దె తోట పైన మంచిగా పండించుకోవచ్చండి. ఎలాంటి కెమికల్ లేకుండా పండించుకొని తింటే ఆ ఫుడ్ మరింత బాగుంటుంది. ఇదిగో చూడండి పునగంటాకు ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇవైతే వంకాయలండి, చెప్పనవసరం లేదు. మా ఇంటికైతే ఎవ్వరు వచ్చినా వంకాయలు, బెండకాయలు, ఒక ఆకుకూరతో సహా ఏదో ఒకటండి నేను పండించుకునే దానిలో ఒక్కటన్నా ఇస్తున్నాను. అలాగే మా ఇంట్లో రెంట్ వాళ్ళకు కూడా ప్రతి వారం ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి ఇస్తున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఫుల్ ఈ టైంలోనైతే రేట్లు అయితే బాగున్నాయి కాబట్టి ఇంత రేట్లు ఉన్నా కానీ నేను ఏదో ఒక కూరగాయ అయితే ఇస్తూనే ఉన్నానండి. ఇక మేమైతే 2 రోజులలో ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము. కాబట్టి అన్ని కూరగాయలు తీసుకొని నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అక్కడ మా అక్క మా ఆడపడుచు ఉంటుంది కాబట్టి ఈ కూరగాయలు వాళ్ళిద్దరికీ షేర్ చేస్తాను. ఇలా సాయంత్రం పూట నేను కట్ చేస్తున్నానండి. వాతావరణం అయితే చల్ల చల్లగా చాలా బాగుంది. ఎవరైనా కూరగాయల మొక్కలు పెంచుకోవాలనుకుంటే ఆకుకూరలతో పాటు ఇలాంటి వంకాయలు కూడా పెంచుకోవచ్చండి. వంకాయలు అయితే చాలా విపరీతంగా మంచి కాపు వస్తుందండి, చాలా బాగా వస్తుంది మనకైతే. నేనైతే ఈ వంకాయలు అయితే 4 రకాలుగా వేసుకున్నానండి. ఒకటేమో బ్లాక్, ఇది పర్పుల్ కలర్లో ఉంది, అలాగే సార్క వంకాయలని, గ్రీన్ కలర్ వంకాయలు అండి. 4 రకాల వంకాయలు అయితే నాకు వస్తుంది. ప్రతి వారం కిలోల కొద్ది వస్తుందండి వంకాయలు. మనము మంచిగా కేరింగ్ తీసుకొని వాటికి మంచి ఎరువులు ఇస్తే మనకు వద్దన్నా వస్తూనే ఉంటాయండి కూరగాయలు. అంతేకాదండి, ఈ కూరగాయలలో కింగ్ ఆఫ్ the vegetable ఏదంటే నేను వంకాయ అనే చెప్తానండి. రాజు లాంటి గుణం గల మొక్కలండి ఇవి. వంకాయ మొక్కలు మనకు ఇస్తూనే ఉంటాయి, నిరంతరం కృషి చేస్తూనే ఉంటాయండి ఈ మొక్కలు. ఎందుకంటే ఈ సీజను ఆ సీజను అని కాదు, ప్రతి సీజన్లో వచ్చేటి ఈ వంకాయ మొక్కలేనండి. మనకు వంకాయలు విపరీతంగా కాపు ఇస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం వంకాయ మొక్కలు ఒక 5 పెట్టుకోండి, మీకు సరిపోతుంది. మంచి కాపు కూడా వస్తుంది. మనతో పాటు ఇతరులకు కూడా ఇస్తామండి, అంత బాగా వస్తాయి వంకాయ మొక్కలు. ఈ వంకాయలలో కూడా అనేక రకాలుగా మనము రెసిపీస్ చేసుకోవచ్చు. ఏ ఏ రెసిపీలో ఉన్నా ఈ వంకాయ రుచి మీదికి ఇంకా ఏ కూర రాదండి.
మీరు కనుక ఇలాంటివి పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఈ మొక్కలు. ఇదిగోండి గ్రీన్ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత లాంగ్ వస్తున్నాయో చూడండి, ఎంత పొడువుగా వస్తున్నాయో. ఈ వంకాయలు చూస్తుంటేనే చాలా ముచ్చటేస్తుందండి. చూడ్డానికి కూడా కలర్ఫుల్ చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా తింటేనైతే ఇంకా నాకు తెలుసు రుచి. ఇలా తీసుకుపోయి అలా వండుకోవచ్చు, అంత రుచిగా ఉంటుందన్నమాట. మనము మార్కెట్లో తెచ్చే కన్నా ఇలా తెంపుకోపోయి వెంటనే వండితే చాలా తొందరగా ఉడుకుతుంది, రుచి కూడా ఉంటుందండి. ఇదిగోండి వంకాయలు అయితే చూడండి ప్లేట్లకి వెళ్ళి కూడా పడిపోతుంది, అంతగానం వస్తున్నాయండి. ఈ ఒక్క పూటకే కదండి, మీ ముంగటనే కదా మేము కట్ చేసి చూపిస్తుంది సాక్ష్యం. ఇదిగోండి 2 కిలోల పైన ఉందండి. ఇగో ఇదంటే అయితే కవల వంకాయ లాగానే ఉందండి. ఇదిగోండి. ఇక నెక్స్ట్ అండి బెండకాయలు అండి. ఈ బెండకాయలు కూడానండి మాకైతే ప్రతిరోజు వస్తూనే ఉన్నాయండి. ఇంకా ఊరికి వెళ్ళాలనేసి ఇంకా ఏది మిగలచకుండా కట్ చేసేస్తున్నాము. ఒక్కరోజు చూడకపోయినా పెరిగిపోతున్నాయి అవి. ఇంకా విత్తనాలు కూడా వదిలేస్తున్నానండి. అలాగే మా వాళ్ళు కూడా, మా చుట్టాలు కూడా రెడ్ పెండ అడుగుతున్నారు, మేము చూడలేదనేసి. మేము వాళ్ళ కోసం అనేసి నేను కొన్ని విత్తనాలు అయితే చెట్టుకే వదిలేస్తూ కొన్ని కాయలు వదిలేస్తున్నానండి. ఎందుకంటే అందరికీ కూడా కావాలి కదా అనేసి వదిలేస్తున్నానండి. ఈ బెండకాయలు కూడానండి మాకు ప్రతిరోజు ఒక్కొక్కసారి పావు కిలో, ఒక్కొక్క రోజు అర్ధ కిలో కూడా వస్తున్నాయండి. అంత బాగా వస్తున్నాయి. మన ఒకవేళ పెంచుకోవాలనుకునే వాళ్ళు కంపల్సరీగా పెంచుకోవచ్చండి. కాకపోతే 1-2 మొక్కలు పెట్టుకుంటే రావండి. వంకాయ మొక్కలు అయితే ఎక్కువ వస్తాయి, కానీ బెండకాయ మొక్కలు మాత్రం ఒక్క మనిషికి 4 మొక్కలు ఉండాలండి. అలా మనం కౌంట్ చేసుకొని మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అన్ని మొక్కలు వేసుకోండి, అప్పుడు మీకు మంచిగా సరిపోతుంది. ఇలా మనము బెండకాయ మొక్కలు కూడా ఈజీగా పెంచుకోవచ్చండి, ఎంత బాగుంటుందో. అంతేకాదండి బెండకాయ కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మ్యాథ్స్ బాగా వస్తుంది అంటారు, నాకైతే తెలియదు కానీ మా అమ్మ అనేది చిన్నప్పుడు. ఎంత బాగా వస్తున్నాయండి అసలు ఒక్కొక్కసారి అయితే చూడనే చూడమండి, కనబడదు, ఆకులు చాటుగున్న ఉంటాయి, మళ్ళీ తెల్లారి చూసారు అవి పెరిగిపోతూనే ఉంటాయండి. బెండకాయలు చూసి చూసి తెంపాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ మేము ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం కదా, మళ్ళీ 2 రోజుల వరకు అవి ముదిరిపోతాయండి. ఇదిగోండి ఈ ఒక్క పూటకే ఇన్ని బెండకాయలు వచ్చినాయండి చూడండి. ఇక దొండకాయలు అండి, దొండకాయలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. నేనైతే స్టెమ్ కటింగ్ నుంచే ఈ మొక్క పెట్టాను. పెన్సిల్ దొండనైతే నర్సరీలో తీసుకొచ్చాం, కానీ ఎంత బాగా వచ్చిందో అండి చూడండి. మీకు ఆకులు చూస్తేనే కనిపిస్తుంది ఎంత హెల్తీగా ఉందో. మనం నర్సరీ నుంచి కొనుక్కరావాల్సిన అవసరం లేదండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక కొమ్మలు తెచ్చి పెట్టుకోండి. మనకైతే ఒక రెండు మొక్కలు పెట్టుకుంటే మనకు సరిపడా దొండకాయలు వస్తూనే ఉంటాయండి. మనము మంచి ఎరువులు ఇచ్చి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తేనైతే మనకు వస్తూనే ఉంటాయండి ఏదో ఒక రూపంలో. ఒకటి కాకపోయినా ఒక కూరగాయలండి. ఒకవేళ చిన్న ప్లేస్ ఉన్నా కూడా ఒక ప్లాన్ ప్రకారంగా పెట్టుకోండి. ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి మొక్కలు ఇలా అవి కొన్ని ఇవి కొన్ని పెట్టుకుంటేనైతే మనకు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. మార్కెట్లో రేట్లు పెరిగితేమి మనకైతే మిద్దె తోట పైన అయితే మంచిగానే వస్తుంటాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే ఈజీగా పెంచుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను చెప్తానండి. మనము ఎలాంటి ఎరువులు ఇచ్చుకోవాలో, ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలో, అలాగే పురుగుల కోసం ఎలాంటి స్ప్రే చేసుకోవాలో నేను మీకు చెప్తుంటానండి. మీరు ఫాలో కండి, మనకు మంచి కూరగాయలు హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి కూరగాయలు చూడండి, పాలకూర, బెండకాయలు, అలాగే తోటకూర, పొనగంటాకు, దొండకాయలు, ఇంకా వంకాయలు అండి. ఇన్ని రకాల కూరగాయలు వచ్చాయి చూడండి. ఇవైతే నాకైతే చాలా బాగా వచ్చాయండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you. Gardening start చేయాలనుకునే వాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you for watching వీడియోనండి.